Hi friends, welcome to our channel. So ఈరోజు మన వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే మనం తెలుసుకోబోతున్నాం. మన ప్రీవియస్ వీడియోలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన A P E P D C L junior linemen notification ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి మనం ఆల్రెడీ తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎస్పీడీసీఎల్ మరియు సిపిడిసిఎల్కి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను త్వరలోనే ఇస్తానని చెప్పాను. కానీ వీడియోస్ అయితే కొద్దిగా లేట్గా రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ APEPDCL, ఎస్పీడీసీఎల్ మరియు సిపిడిసిఎల్ కోసం అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే A P E P D C L junior lineman grade two కోసం సో ఈ యొక్క నోటిఫికేషన్ కోసం ముందు వీడియోలో మనం కొన్ని ట్వంటీ టూ ఇంపార్టెంట్ డేట్స్ అయితే చెప్పుకోవడం జరిగింది. సో నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అని డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ చేత అంచనాతో కొన్ని డేట్లు అయితే చెప్పడం జరిగింది. సెప్టెంబర్ పన్నెండో తారీఖున నోటిఫికేషన్ వస్తుందని కూడా మనం చెప్పుకున్నాం. సో దీనికి సంబంధించి ప్రాసెస్ ఇంకా స్టార్ట్ అయిందా లేదా అని చెప్పేసి మనల్ని వాట్సాప్ ద్వారా అయితే అభ్యర్థులు అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో ప్రాసెస్ అయితే నడుస్తుంది. మనకి డేట్ దగ్గర పడుతుంది కాబట్టి మీరు కూడా ప్రిపేర్ అయ్యి ఉండడం అయితే మంచిది. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, సో మీకు ఆల్రెడీ ఎన్ని వేకెన్సీలు ఉంటాయని ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ యొక్క వేకెన్సీల వివరాలకు సంబంధించి కొన్ని జిల్లాలలో పోస్టులు పెరిగే అవకాశం ఉంది, అదేవిధంగా కొన్ని జిల్లాలలో పోస్టులు తగ్గే అవకాశం ఉంది. సో మనం టోటల్ పోస్టులు అయితే మూడు వేల నూట ఇరవై ఎనిమిది పోస్టులు జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూకి సంబంధించి మొత్తం పదకొండు జిల్లాల్లో ఉన్నాయని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము. సో అదేవిధంగా ఈ యొక్క పోస్టుల సంఖ్య తగ్గే అవకాశం అయితే ఉంది, ఎందుకంటే సచివాలయాలన్నీ రేషనలైజేషన్ చేశారు కాబట్టి ఇది పోస్టులు అయితే తగ్గే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అప్డేట్ కూడా మనకి త్వరలోనైతే రానుంది. వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తీసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించి AEE మరియు జేఏఓకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా ఎప్పుడు వస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి నేను ప్రీవియస్ రెండు వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. AEE మరియు జేఏఓ నోటిఫికేషన్లు ఈ సంవత్సరంలో అయితే కష్టం, ఒకవేళ ఎక్స్పెక్ట్ చేస్తే ట్వంటీ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లో కానీ లేదా మిడిల్లో కానీ రావడం జరుగుతుంది. సో ఇది AEE మరియు జేఏఓకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించి ఈ యొక్క పదకొండు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో AEE పోస్టులు నూట అరవై మరియు జేఏఓ పోస్టులు మూడు వందల డెబ్బై ఉన్నట్టు మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము. సో ఈ యొక్క పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని మనకి అఫీషియల్గా డిపార్ట్మెంట్లో అయితే మీటింగ్ జరిగినప్పుడు చెప్పారంట. సో ఇది అప్డేట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఏపీ సిపిడిసిఎల్ కోసం అప్డేట్ అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి ఒక బంపర్ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది.
సో మనకి జూనియర్ లైన్‌మెన్ మరియు AEE పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఏపీ సిపిడిసిఎల్కి సంబంధించి జూనియర్ లైన్‌మెన్ పోస్టులు నాలుగు వందల డెబ్బై ఎనిమిది మరియు ఏఈఈకి సంబంధించిన పోస్టులు ఎనభై ఆరు ఖాళీగా ఉన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇంకా ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఫుల్గా అప్డేట్ అయితే రాలేదు. సో అది వచ్చిన తర్వాత వీడియో తీసి మనకి పెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే APCPDCL జూనియర్ లైన్‌మెన్ మరియు AEE నోటిఫికేషన్ రాలేదని ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇన్ని పోస్టులతో వస్తుందని మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీ ఎస్పీడీసీఎల్కు సంబంధించి అప్డేట్ కోసం అయితే అడిగారు. సో ఎస్పీడీసీఎల్ అప్డేట్ ఏంటంటే జూనియర్ లైన్‌మెన్ నోటిఫికేషన్కి సంబంధించి మూడు వందల పదహారు పోస్టులు అయితే మనకి నోటిఫికేషన్ తీయడానికి రెడీగా ఉన్నాయి అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అదేవిధంగా ఏఈకి సంబంధించి నూట ఇరవై పోస్టులకు గాను పోస్టులు తీయడానికి రెడీగా ఉన్నాయని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా ఎస్పీడీసీఎల్ కోసం నోటిఫికేషన్ ఇంకా అప్డేట్ రాలేదని ఎవరైతే ప్రిపేర్ అవ్వకుండా ఉన్నారో వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయడం మంచిది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించి కావాల్సిన స్టాండర్డ్ మెటీరియల్ ఏదైతే ఉందో అది ఆన్లైన్లోని సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు కాస్ట్ అయితే ఉంది. సో మన దగ్గర పీడిఎఫ్లో అయితే ఉంది, దాన్ని మనం టూ హండ్రెడ్కి అయితే సెల్ చేస్తున్నాం. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెటీరియల్ అయితే మెసేజ్ చేయండి, మీకు శాంపుల్ అయితే పెడతారు, నచ్చితే మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, APEPDCL, SPDCL, సిపిడిసిఎల్కి సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్ పొందడానికి మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ గ్రూప్ అని మెసేజ్ చేస్తే మీకైతే లింక్ సెండ్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ ఫీ అయితే తీసుకోబడుతుంది, గమనించండి. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.